హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అమ్మ సంతృప్తి కథనం గురించి తెలుసుకుందాం. ఇంటికి రాగానే అమ్మ కనబడితే ఎవరికైనా ఆనందమే కదా. నేను సంతోషంగా ముందుకెళ్ళి పిలవబోయేలోపు ఆగిపోయాను. నా కాళ్ళు తడబడ్డాయి. కారణం, నా కంటికి ఎదురుగా కనబడిన అమ్మ కన్నీళ్ళు. అమ్మ పైట కొంగుతో కన్నీళ్లు ఒత్తుకుంటుంటే నా మనసు బాధపడిపోయింది. ఆమె చాలాసేపు నుండే అక్కడ నిలబడి ఉందని చాటుతూ పల్లెంలోని కాసిన సన్నజాజులే చెబుతున్నాయి. అమ్మ వాటిని కోసే నెపంతో తనలోని బాధను దాచుకుంటోందని అర్థం చేసుకున్నాను. అమ్మా అని ఆత్మీయంగా పిలిచాను. అమ్మ తుల్లిపడింది. గబగబా పైట కొంగుతో మొహం తుడుచుకుంది. నువ్వా చిన్నా, పువ్వులు కోసొస్తాను పదా అంది చిన్నగా. నన్ను అక్కడి నుండి పంపే ప్రయత్నం అది. నేను గ్రహించాను. అమ్మా, నువ్వు లోపలికి వెళ్ళు, పూలు నేను కోసి తెస్తాను అంటూ పళ్ళెం అందుకున్నాను. పళ్ళెం మౌనంగా అందించి వెళ్ళబోయింది. అమ్మా, ఎంతో బాధపడితే కానీ నువ్వు కన్నీళ్లు పెట్టవు. నేను నీ చిన్నానే అనుకుంటే విషయం ఏమిటో చెప్పమ్మా అన్నాను. ఏమీ లేదురా, మీ నాన్నగారు గుర్తుకొచ్చి కన్నీళ్ళు వచ్చాయి అంతే అని అమ్మ లోపలికి వెళ్ళింది. నాకు అన్నయ్య గదిలో నుండి మాటలు వినబడ్డాయి. ఇంతకీ నువ్వు పెళ్ళికి వస్తున్నావా లేదా అని అన్నయ్య అడుగుతున్నాడు. ఛీ, నా మూడంతా మీ అమ్మగారు పాడు చేశారు, నేను రాను, మీరు వెళ్ళండి అని వదిన కోపంగా బదులిస్తోంది. ఎక్కడికైనా వెళతాననుకోగానే మీ అమ్మగారు రెడీ, ఈ కనకాంబరం రంగు పట్టుచీర కట్టుకొని వెళ్ళమ్మా, నా చంద్రహారం వేసుకుంటే బాగుంటుంది, తలలో ఈ మాల పెట్టుకో అంటూ నా ప్రాణం తీసేస్తున్నారు. నా అలంకరణ విషయంలో ఆవిడ జోక్యం దేనికి, నాకు ఇష్టమైనట్లు నేను ఉండాలనుకోనా అని వదిన నిలదీస్తోంది. నాకు విషయం అర్థమైపోయింది. అమ్మ ఏదో తప్పు చేసినట్లు నా వైపు చూసింది. నేను బరువుగా నిట్టూర్చాను. మధు, రాజేష్ మనం వెళ్ళకపోతే ఏమనుకుంటాడు, త్వరగా కానీ. అమ్మ పెద్దది ఏదో అంటుంది, పట్టించుకోకు. చూడు, నువ్వు ఏడిస్తే నేను చూడగలనా? అన్నయ్య మృదుతత్వం అంతా వదిన దగ్గరేనేమో. నేను డ్రెస్ వేసుకుని వస్తాను సరేనా అని వదిన ఐదు నిమిషాలు అయ్యాక అడిగింది. పాపం మావాడు ఆమెను ప్రసన్నం చేసుకునేందుకు ఎంత కష్టపడ్డాడో. ఉత్త బడుగ్గాయి. ఇలాంటి వాడు ఎందుకు పెద్దవాడిగా పుట్టాడో. నా ప్రాణం ఎదురు తిరిగింది. అమ్మ ఎందుకు ఏడ్చిందో అర్థమైంది. పాపం మా అన్నయ్యకి పెళ్ళైన ఏడాది నుండే మా అమ్మకి తాతగారు గుర్తొస్తూనే ఉన్నారు. సన్నజాజులు కోసి నేను లోపలికి నడవడం, వదిన అన్నయ్య బయటకు రావడం ఒకేసారి జరిగాయి. చమ్కీలు మెరుస్తున్న మోడ్రన్ డ్రెస్సులో వదిన అంతకంటే మెరుస్తూ కనిపించింది. భుజం వరకు రాని కట్ చేసిన జుట్టు అటు ఇటు కదులుతూ ఉంటే వయ్యారంగా ఒక చేత్తో సర్దుకుంటూ నా వైపు ఒక చూపు చూసి వెళ్ళింది.
నన్ను దాటగానే అన్నయ్య వదిన భుజంపై చేయి వేసి నవ్వుతూ ఏదో అంటూ వెళ్ళడం అమ్మ చూసింది. మా అమ్మ పేరుకు తగ్గట్టు నిజంగా మహాలక్ష్మి. ఆవిడ రాకతో తన జీవితం అదృష్టం వైపు మళ్ళిందని మా నాన్నగారు గర్వంగా చెబుతారు. అటువంటి అమ్మ కడుపున పుట్టడమే మా అదృష్టం అంటాను నేను. నుదుటిపై కుంకుమ, కళ్ళకు కాటుక, అమ్మ గడ్డం కింద కుడివైపు పెసరబద్దంత నల్లటి పుట్టుమచ్చ, తెల్లటి అమ్మకి దిష్టి చుక్కలా ఉంటుంది. తలలో నిండుగా కనిపించే పువ్వులతో అమ్మ కలకలలాడుతూ ఉంటుంది. పసుపు రాసిన పాదాలతో అమ్మ ఇంట్లో తిరుగుతుంటే మాకు కన్నుల పండుగగా ఉంటుంది. వదిన వచ్చాక అమ్మ ఎంత సంబరపడిందో, ఎన్ని ఆశలు వదినపై పెట్టుకుందో నాకు తెలుసు. అమ్మాయి లేని నాకు కోడలే అమ్మాయి కదా, నా సరదాలన్నీ తీర్చుకుంటాను. కళ్ళతో జ్యోతులు ప్రకాశిస్తున్నట్టు మెరిసిన కనుదోయితో నాన్నగారితో ఎప్పుడూ చెప్పేది. ఏ విషయంలోనూ అతిగా ఆశలు పెట్టుకోకు అని నాన్నగారు చిరునవ్వుతో హెచ్చరించేవారు. కలత అంటే తెలియని అమ్మ, బాధని ఎరగని అమ్మ వదిన వచ్చాక వాటి రుచి చూస్తోంది. ఉదాసీనంగా అమ్మ వంటింట్లో వంట చేస్తుంటే సన్నజాజుల మాల కట్టడం నా వంతైంది. నేను మాల కట్టడం ఏమిటా అని ఆశ్చర్యం వద్దు. మా అమ్మ వెనకాలే తిరిగే నాకు అమ్మ పనులన్నీ అలవోకగా వచ్చాయి. పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన నాకు ఆదివారం క్రికెట్ ఎంత ఆనందం ఇస్తుందో అమ్మ వెనక చేసే పనులు అంతకంటే ఆనందం ఇస్తాయి. బొద్దుగా ముద్దుగా పొడవుగా కట్టిన మాలను అమ్మకు అందించాను. అమ్మ నా వైపు ప్రేమగా చూసి అందుకుంది, అన్నయ్య వాళ్ళ కోసం ఎదురు చూస్తూ. ఎప్పుడు సోఫాలో వాలి నిద్రపోయానో నాకే తెలియదు. అమ్మ స్వరం నాన్నగారి గదిలో నుండి ఏడుస్తూ వినబడితే నాకు మెలకువ వచ్చింది. అమ్మా నాన్నగారు ఇంకా నిద్రపోలేదా? సమయానికి సరిగ్గా అన్ని పనులు పూర్తి చేసే స్వభావం అమ్మది. వాళ్ళు నిద్రకి దూరమై మదనపడుతున్నారా? మీరే చెప్పండి. తను తప్ప నాకు ఆడపిల్లలు ఎవరున్నారు? తను చామన ఛాయ రంగు పిల్ల. కనకాంబరం రంగు పట్టు చీరలో తను ఎంత బాగుంటుంది. ఆ చీర నిండా జరీపుటాలే. ఆ చీర నాకు చాలా ఇష్టం. నాకు ఇష్టం లేదని ఒక మాట అనొచ్చు కదా. అన్ని మాటలతో దులిపేయాలా? జుట్టు కత్తిరించవద్దని, చక్కగా జడ వేస్తానని, పూలు పెడతానని అంటే వినదు. మగవాడిలాగా ఏమిటా భుజంపై వరకు వదిలేసిన కత్తిరించిన జుట్టు? ఆడపిల్ల ఆడపిల్లలాగా ఉండాలనుకోవడం నా తప్ప? ఎంత ఈసడించి మాట్లాడిందో తెలుసా అంటూ అమ్మ ఏడుపుతో మాటలు పూర్తి చేయలేకపోయింది. నాన్నగారు అమ్మని ఓదారుస్తున్నారు. అన్నయ్య తలుపు కొట్టడం, నేను వెళ్ళి తీయడం, వాళ్ళు గట్టిగా కబుర్లు చెప్పుకుంటూ లోపలికి రావడం జరిగింది. నాన్నగారు పడుకున్నారు, సైలెంట్గా వెళ్ళు, నేను అన్నయ్యని హెచ్చరించాను. వదిన ఏదో అనడానికి సిద్ధపడితే అన్నయ్య వారించి వెళ్ళడం జరిగింది. నాన్నగారి గదిలో నుండి కూడా మాటలు ఆగిపోయాయి. రాత్రి జరిగింది కలో ఏమిటో అనే విధంగా అమ్మ ఉదయమే హడావిడిగా పనులు చేస్తూ కనిపించింది. విరిసిన బుద్ధమందారం లాంటి అమ్మ మొహం చూస్తూ దినచర్యలకు సిద్ధపడడం నాకు ఇష్టమైన కార్యక్రమం. అమ్మ ఉల్లిగారెలు, అల్లం చట్నీ, శనగపప్పు చట్నీ చేసింది.
కొందరు తీపి చట్నీ, కొందరు కారంగా ఉండే శనగపప్పు తింటారు. ఇంట్లో అందరి కోసం ఆలోచించే అమ్మను చూస్తే ఎంత ఓపిక అనిపిస్తుంది. వదిన చెప్పులతో డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది. అమ్మ కొత్తలో చెప్పింది, దేవుడి గదిలోకి, వంట గదిలోకి, డైనింగ్ హాల్లోకి చెప్పులు వేసుకుని నడవద్దని. కొన్నాళ్ళు మానేసింది. మళ్ళీ ఈరోజు. నాన్నగారు అమ్మ ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అమ్మ మొహంలో చిన్నతనం స్పష్టంగా కనిపిస్తోంది. నాన్నగారు గంభీరంగా అన్నారు, అమ్మాయి మధుమతి, డైనింగ్ హాల్లోకి చెప్పులతో వస్తావేంటి? అదేం మంచి పద్ధతి కాదు. మీ సైన్స్ ప్రకారం చూసినా టిఫిన్ చేసేటప్పుడు, అన్నం తినేటప్పుడు శుభ్రత పాటించాలి కదా. నువ్వు చదువుకున్న దానివి, అర్థం చేసుకో అన్నాడు. వదిన వెనక్కి చూసింది. అన్నయ్య వస్తున్నాడు, ఇంకా ఆవిడ పాఠాలు అయిపోయాయి అనుకుంటే మీరు మొదలెట్టారా? ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండండి. ప్రతి విషయం భూతద్దంలో చూసి అంటే ఒప్పుకోను, నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను అని వదిన చిరాగ్గా అంది. నాన్నగారు తేరుకోవడానికి రెండు నిమిషాలు పట్టింది. ఆడపిల్ల కోసం పాకులాడే మహాలక్ష్మికి నువ్వు ఆడపిల్లవు అవుతావు అనుకున్నాను, కానీ నీ ప్రవర్తన ఏం బాగుండడం లేదు, మార్చుకో, పెద్దవాళ్ళు చెప్పింది వినడం అలవాటు చేసుకో అని నాన్నగారు అంత గట్టిగా ఏనాడు మా ముందు మాట్లాడడం తెలీదు. అన్నయ్య మధుమతిని కొంచెం తగ్గమన్నట్టుగా పిలిచాడు. వదిన వెటకారంగా అడిగింది, నా ప్రవర్తన మార్చుకోకపోతే ఏమవుతుంది? నాన్నగారు మాకు దూరంగా వెళ్ళిపోండి అనేశారు. మా ఎదురుగా ఉండి మమ్మల్ని బాధ పెట్టద్దు అంటూ ఉంటే అమ్మ ఒక పక్క ఏమండి అని అన్నయ్య నాన్నగారు అని పిలిచినా ఆయన వినిపించుకోలేదు. గారెలు అంటే ఎంతో ఇష్టపడే నాన్నగారు తినకుండా వెళ్ళిపోయారు. మమ్మల్ని వెళ్ళిపోమ్మంటారా? అలాగే వెళతాం, మా ఇష్టం వచ్చినట్టు హాయిగా బతుకుతాం అంటున్న వదినను అన్నయ్య వారించాడు. అమ్మా ఏమిటమ్మా ఇదంతా అన్నాడు. ఏమిటా? అడుగుడగునా మీ అమ్మ అభిరుచులకే నేను అనుగుణంగా ఉండాలి, అదే ఆమె గారి కోరిక. మీరు వీళ్ళని వదిలి వస్తారా రారా అని వదిన నిలదీసింది. మధుమతి, మీ మామగారు కోపంలో ఏదో అన్నారు. ఆయనకి పిల్లలంటే ప్రాణం. ఎవరూ ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు, అందరూ హాయిగా ఉండండి అంది అమ్మ బరువుగా. అమ్మా, మధుమతి ఆవేశ స్వభావం, నీ పిల్లే అనుకోమ్మా అని అన్నయ్య అమ్మతో అంటుంటే విశాల్కి ఒళ్ళు మండింది. అన్నయ్య ఏం మాట్లాడుతున్నావురా? భార్యకు సర్ది చెప్పుకోవాల్సింది పోయి అమ్మకి చెప్తున్నావా? అసలు నీ అసమర్థత వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. రౌతు మొతకవాడైతే గుర్రం దాని ఇష్టమొచ్చినట్లు ఆడిస్తుంది. బాగా తెలుసుకుని ప్రవర్తించమని చెప్పు అని విశాల్ గట్టిగా చెప్పాడు. చూశారా, గుడ్డు వచ్చి పిల్లను వెక్కిరించిందట. మీ తమ్ముడి వ్యవహారం అలా ఉంది. బొడ్డూడని వాళ్ళు కూడా మనకి చెప్పొచ్చిన వాళ్ళే అని ఈసడింపుగా మధుమతి అంది.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీ కంటికి బొడ్డూడని వాడిగా కనిపిస్తే మీకు దృష్టి దోషం ఉందన్నమాట అని విశాల్ ఎగతాళి చేశాడు. చిన్న అన్నం మహాలక్ష్మి పిలుపుతో విశాల్ ఆగిపోయాడు. తగాదాలు పెంచుకుంటే పెద్దవి అవుతాయి, అది మంచి పనా? నువ్వు టిఫిన్ తిని వెళ్ళు అని మహాలక్ష్మి చిన్న కొడుకుతో అంది. చూశారా, చేయవలసినదంతా చేసి ఎలా ఏమీ ఎరగనట్టు అంటున్నారో చూడండి అని వెటకారంగా మధుమతి అంటున్నా విననట్లే మహాలక్ష్మి ఉండిపోయింది. విశాల్ కళ్ళు సుదూర తీరాల వైపు చూస్తున్నాయి. మనసు గత స్మృతుల నుండి బయటకు రానంటోంది. ఎదురుగానున్న శ్రావ్యకి ఆ సమయంలో అతడు మరీ నచ్చాడు. సారీ, మిమ్మల్ని మీ గతం వైపు తీసుకెళ్ళి బాధ పెట్టాను అని శ్రావ్య మృదువుగా అంది. విశాల్ ఆ అమ్మాయి వైపు చూస్తూ చెప్పాడు, వర్తమానానికి గతమే పునాది. మా అన్నా వదిన వేరే వెళ్ళిపోయారు. మా అమ్మ ఎంత ప్రాధేయపడినా వదిన వినలేదు. మా నాన్నగారు దూరంగా ఉంటే విలువలు తెలుస్తాయని అమ్మను సముదాయించారు. మీరు నేను ఉద్యోగంలో చేరినప్పటి నుండి ప్రేమ అంటూ గొడవ చేస్తున్నారు. మీరు నా సాటి ఉద్యోగి, మిమ్మల్ని చూసి ఫ్రెష్ అపాయింట్మెంట్ అని అనుకున్నాను. అంత పట్టుదలతో మా కంపెనీలో జాబ్ తెచ్చుకుంటారు అనుకోలేదు. ఆ మాటకి శ్రావ్య నవ్వింది. మీరు మా వీధిలోకి కొత్తగా వచ్చినప్పుడే చూశాను. ఉద్యోగం వివరాలు తెలుసుకున్నాను. నా చదువు పూర్తవగానే మీ కంపెనీ పెట్టిన ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి వచ్చాను. ఇదంతా ఎందుకోసం? మిమ్మల్ని చూడటం కోసం, మీ సన్నిధిలో కాలం గడపడం కోసం. ఇప్పటికైనా నా భావాలు అర్థం చేసుకోండి అని శ్రావ్య మృదువుగా అంది. విశాల్ ఆమె వైపు చూడలేదు. కాస్త దూరంలో ఆడుకుంటున్న పిల్లల సందడి గమనిస్తున్నాడు. పార్కులో చీకటి పడకుండానే వీధి దీపాలు పార్కులోనివి వెలిగాయి. చల్లటి గాలి వాళ్ళని లాలిస్తూ ఊసులేవో చెబుతూ కదిలి వెళుతోంది. విశాల్ది నిర్మోహమాట ప్రవృత్తి అయినా ఈ అమ్మాయి దగ్గర అది పనిచేయడం లేదు. నిశ్చలమైన కంఠంతో అన్నాడు, చూడండి శ్రావ్య గారు, నాకు కావలసిన భార్య కంటికి ఎదురుగా కనిపించే అందగత్తె కాదు, ధనవంతురాలు కాదు, బాగా చదువుకున్న విద్యావంతురాలు కాదు. మా అమ్మకు కూతురిగా తృప్తిని కలిగించే అమ్మాయి కావాలి. మా అమ్మకు పొడవైన జడగల కోడలు, పూలతో కంటికి కాటుగా వినయంగా ఉండి పెద్దలను గౌరవించే కోడలు కావాలని కోరిక. చక్కటి చీరతో కనిపించే పిల్ల కావాలి. నన్ను భర్తగా మెప్పించనవసరం లేదు. అమ్మను సంతృప్తిపరిచే మగువ కావాలి. మిమ్మల్ని మీరు పరిశీలనగా చూసుకోండి. మా అమ్మకి ఇష్టమైన అమ్మాయి మీలో లేదు. నాకు పెళ్లి కాకపోయినా పర్వాలేదు. మా అమ్మను బాధపెట్టే అమ్మాయిని మాత్రం జీవితంలోకి ఆహ్వానించను. వస్తాను, మరెప్పుడు ప్రేమ అంటూ నా వెంట పడకండి.
ఆ రాత్రి చాలాసేపు శ్రావ్యకి నిద్ర పట్టలేదు. ఆమెకి తన ధరించే రకరకాల దుస్తులు ఆమెకు గుర్తొచ్చాయి. మొదటిసారిగా తన గురించి ఆలోచించింది. శ్రావ్య అస్థిమితంగా అటూ ఇటూ పక్కపై దొర్లసాగింది. మా అమ్మకి నచ్చిన కోడలు మాత్రమే నాకు భార్య కాగలదు, లేకపోతే పెళ్లి మాట తలపెట్టను, దయచేసి నా వెంట పడకండి. వద్దన్నా పదే పదే విశాల్ మాటలు గుర్తుకొస్తున్నాయి. మనసిచ్చినదే నిజమైతే పాట గుర్తుకొచ్చింది. ఆమె తనని తాను పరిశోధించసాగింది. లండన్ కంపెనీ పని మీద వెళ్ళి ఆరు నెలలకు తిరిగి వచ్చిన కొడుకును మహాలక్ష్మి ఆనందంగా చూసుకుంది. ఎన్ని కబుర్లో, ఎంత హడావిడో. మహాలక్ష్మి కాలు నేలపై నిలవడం లేదు. కొడుకుని క్షణం వదలడం లేదు. లక్ష్మి, నీ సంబరమేనా? మనం అనుకుంటున్న విషయం చెప్పేది ఉందా అని భర్త మహాలక్ష్మిని అడిగాడు. ఆ మాటకి మీరే చెప్పండి అని ఆవిడ భర్తనే పురమాయించింది. చిన్న, మనం రేపు పెళ్లి చూపులకి వెళ్తున్నాం. సంబంధం చాలా గొప్పది. చదువు, అంతస్తు, వివేకం కలిగిన పిల్ల. రేపు వస్తామని వాళ్ళకు చెప్పాను. అందంలో, వినయంలో ఆ అమ్మాయికి పెట్టింది పేరు ఆయన కొడుక్కి చెప్పారు. విశాల్ గొంతు పెగిల్చుకొని అన్నాడు, నాన్నగారు, ఇప్పుడే నాకు పెళ్ళెందుకు? వదిన విషయంలో ఇలాగే అనుకుని వెళ్ళాం. ఆ అనుభవం మనకు చాలదా? ఆ మాటకి మహాలక్ష్మి నవ్వింది. ఈ సంబంధం విషయంలో అలాంటి భయం మనం పడనక్కర్లేదురా. నా మాట విని చూడు, పెళ్లి చూపులు అయ్యాక చెప్పు. తండ్రి కూడా అదే చెప్పారు. విశాల్ తండ్రి నవ్వుతూ కొడుకుతో అన్నారు, అమ్మాయిని చూడరా, వీక్లీ తర్వాత చూడొచ్చు అని. మహాలక్ష్మి మృదువుగా అడిగింది, నీ పేరేంటమ్మా? శ్రావ్య అండి. వినయమైన ఆ గొంతు చూసి విశాల్ చటుక్కున తలెత్తాడు. శ్రావ్య అతడిని నవ్వుతూ చూసింది. తలలో సన్నజాజులు, మరువం కట్టిన మాల, సొగసైన కనుదోయికి సన్నటి కాటుక రేఖలు, నుదుటిపై తిలకం, చేతులను ఒడిలో పెట్టుకుని ముగ్ధలాగా కూర్చుంది. పసుపు రంగు వర్క్ శారీలో పసుపు కొమ్ములాగా మెరిసిపోతోంది. మహాలక్ష్మి వారిద్దరి వైపు చూసింది. ఒకరందానికి ఒకరు ధీటుగా ఉన్నారు. ఆమె కొడుకుతో అంది, చిన్న, ఈ అమ్మాయి మాకు ఉత్తరం రాసింది. తర్వాత ఫోన్లో మాట్లాడింది. మన ఇంటికి ఎలాంటి అమ్మాయి రావాలో అలాంటి అమ్మాయే అనిపించింది. తను మాట్లాడుతుంటే, నా ఇష్టాలు తను చెబుతుంటే మేము ఆశ్చర్యపోయాం. మహాలక్ష్మి కొడుకు దగ్గరకు వచ్చింది. చిన్న, చూడరా, లక్ష్మీదేవిలాగా కనిపిస్తోంది. మనం కావాలని పట్టుబట్టి మన జీవితాలకు వస్తోంది. ఈ అమ్మాయి మన ఇంటి దీపం రా అని అంది. విశాల్ సంతృప్తితో నిండిన అమ్మ మొహం చూశాడు. అమ్మ మనసు గెలుచుకున్న శ్రావ్య వైపు అభిమానంగా చూశాడు. ముసిముసిగా నవ్వుతూ అతడి వైపు శ్రావ్య కూడా ప్రేమగా చూసింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.